Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, సమస్తమును పరీక్షించి మేలైన మేలైన దానిని చేపట్టుడి. మొదటి తెస్సలోనిక ఐదు ఇరవై ఒకటిలో దేవుడు చెప్తున్నాడు. ఈ రోజున చాలామంది సక్సెస్ కారణం సరైనది ఎన్నుకోవటం. కాబట్టి మనకు కూడా దేవుడు సమయం ఇచ్చాడు. సరైనది సమస్తను పరీక్షించి మేలైన దాన్ని చేపట్టుడి. Thank you Jesus. కాబట్టి దేవుడు చెప్తున్నాడు, సమస్తం పరీక్షించి మేలైన దాన్ని చేపట్టండి. మేలైన దాన్ని, మంచిది మంచిది అనేటువంటి దాన్ని మీరు స్వస్థపరిచి మరి సమస్తమును పరీక్షించి మేలైన దాన్ని చేపట్టుడు అంటున్నాడు దేవుడు. అటువంటి భాగ్యం ఈ యొక్క మరి మన దగ్గర ఉన్న వారందరూ కూడా ఈ యొక్క వాగ్దానం విని బలపడదురు గాక. స్తోత్రం దేవా, ఈ వాగ్దానంలో ఉన్న సత్యాన్ని గ్రహించి బలవంతులైనట్లు చేసినందుకు వందనాలు. నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్.